నమస్కారం సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యం పోస్టల్ డిపార్ట్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పోస్టల్ స్టాంప్ల ఎగ్జిబిషన్ పిలాటెలి ఎగ్జిబిషన్ ద్వారా విద్యార్థులు తమ జ్ఞానాన్ని పెంచుకోవచ్చన్న జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ కె రామచంద్ర రావు ఎంపీ పోస్టల్ అసిస్టెంట్ డైరెక్టర్ శివనాగరాజు జిఎస్టి టూ పాయింట్ ఓ కానుకపై పేద ప్రజల్లో హర్షాతిరేకం జిఎస్టి తగ్గించడం ద్వారా ప్రతి కుటుంబానికి సగటున పదిహేను వేల రూపాయల వరకు ఆదా కలిగిందన్న డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ శిరీష తూర్పుగోదావరి జిల్లా బాణాసంచ తయారీ కర్మాగారంలో అగ్ని ప్రమాదం మృతి మంది విద్యార్థులు విజ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చునని జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ కె రామచంద్రరావు పోస్టల్ డిపార్ట్మెంట్ ఏపీ అసిస్టెంట్ డైరెక్టర్ శివరాగరాజు అన్నారు బుధవారం కాకినాడ సూర్యకళా మందిరంలో ఫిలాటిల్ ఎగ్జిబిషన్ రెండు వేల ఇరవై ఐదును ఇంపార్టెంట్ సూపర్ కె కృష్ణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పాల్గొన్నారు అనంతరం ఎగ్జిబిషన్ ప్రారంభించి మై స్టాప్ విద్యార్థులకు సోషల్ మీడియా తెలిసినంతగా పోస్ట్ ఆఫీస్ గురించి తెలిసే అవకాశం లేదన్నారు విజ్ఞానంతో పాటు మన చరిత్రను తెలుసుకునే అవకాశం లభించే ఈ ఫిలాటిల్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన పోస్టల్ శాఖను ఆయన అభినందించారు మన చరిత్ర మన వైభవాన్ని తెలుసుకునేందుకు ఈ ప్రదర్శన ఒక సువర్ణ అవకాశం అని సూపరింటెంట్ పోస్ట్ ఆఫీసర్ కె కృష్ణ అన్నారు దీని ద్వారా భారతదేశ చరిత్రపై విద్యార్థులకు అవగాహన పెరుగుతుందన్నారు ఎంతో కష్టపడితే కానీ పురాతన స్టాంపులు కార్డులు సేకరించడం సాధ్యం కాదని అభిప్రాయపడ్డారు వీరి కారణంగానే నేటి తరానికి చరిత్రను అందించే అవకాశం లభించిందన్నారు ఈ ప్రదర్శనలో బ్రిటిష్ కాలం నుంచి నేడు విడుదల చేసిన పోస్టల్ స్టాంపులు కార్డులు విదేశీ స్టాంపులు కార్డులు ఇలా పదివేలకు పైగా ప్రదర్శించినట్లు ఆయన తెలిపారు దేశ చరిత్ర తెలుసుకునేందుకు విద్యార్థులకు ఈ ప్రదర్శన ఒక మంచి వేదికని అన్నారు పోస్టల్ స్టాంపులు కార్డులు పోస్టల్ చరిత్రపై విద్యార్థులకు వ్యాసరచన క్విజ్ సెమినార్ స్టాంప్ డిజైనింగ్ పోటీలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ సూపర్ండెంట్ ఆఫ్ పోస్ట్ ఆఫీసర్ రమణమూర్తి

Nossa! డిస్ట్రిక్ట్ లెవెల్లో అలాగే రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఈ ఎగ్జిబిషన్స్ ఎగ్జిబిషన్స్ని మన తపాల శాఖ నిర్వహించడం జరుగుతుంది ఇదే కార్యక్రమంలో దీన్ దయ స్పర్శ యోజన అని మనకి పిల్లలకి రీసెంట్గా ఒక పరీక్ష కూడా పెట్టారు దాంట్లో చాలామంది నేను కార్యక్రమం నుంచి కూడా ఒక మంది పిల్లలు పన్నెండో తారీఖు ఎగ్జామ్ అయిపోతున్నాను ప్రైస్ మనీ ఇస్తారు నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫిఫ్టీ థౌసండ్ ప్రైజ్ మనీ ఇస్తారు అలాగే మనకి దాయాకర్ దాయాకర్ అనేటటువంటి కాంపిటీషన్ కూడా ఇప్పుడు మేము స్టార్ట్ చేసాం అది మనకి డిసెంబర్ వరకు లాస్ట్ డేట్ ఉంది ఎవరైనా రాయొచ్చు దాన్ని ఒక ఎర్మలప్ కవర్ ఒక ఇంగ్లాండ్ కవర్ తీసుకొని నేను ఒక థీమ్ చెప్పాము ఈ సంవత్సరం మీరు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు చెప్తారు లేదంటే మా సుప్రీ గారిని వాళ్ళు సంప్రదించినట్లయితే థీమ్ సో ప్రజలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు రాయొచ్చు పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపవాళ్ళు రాయొచ్చు దానిలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో వచ్చిన వన్ టూ త్రీ మూడు కేటగిరీస్ పదివేలు రాయిస్తాం అలాగే కేంద్ర స్థాయిలో నేషనల్ లెవెల్లో కాంపిటీషన్ చేసి ఫస్ట్ అండ్ సెకండ్ ఆర్డర్ ఏపీ నుంచి కూడా రిప్రజెంట్ చేసి వాళ్ళకి కూడా మంచి క్యాష్ ప్రైజ్ రావడం జరుగుతుంది Gracias. Sí, sí, sí.